గ్రూప్ అని తీసుకొచ్చి పెట్టారు.
అవును. హ్మ్.
మనకప్పుడు యాభై నలభై ఆరు శాతం ఉంది రిజర్వేషన్.
హ్మ్. హ్మ్.
దానికి ఇంకో నాలుగు శాతం అంటే మామూలుగా ఆయన ఆరు శాతం పెట్టాడు.
హ్మ్.
సుప్రీంకోర్టు ఒప్పుకోలేదు, కొట్టేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొట్టేశాక తర్వాత రివ్యూకి వెళ్ళినటువంటి సందర్భంలో కోర్టు ఏమందంటే దీన్ని రాజ్యాంగ ధర్మాసనంగా మేము తేలుస్తాము మత రిజర్వేషన్, ఎందుకంటే వాళ్ళని ముస్లింలు మతం ప్రాతిపదికనని కాకుండా కులం ప్రాతిపదికన ఇచ్చామని వీళ్ళు వాదించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే కులం ప్రాతిపదికన అంటున్నారు కాబట్టి బీసీ ఈ కిందకి పెట్టుకోండి, అది యాభై శాతం మించనీయకుండా చూసుకోండి అంది.
హ్మ్. అవును. హ్మ్.
అందుకని ఆంధ్ర తెలంగాణలో ఆ నాలుగు శాతం ఉంది.
హ్మ్.
అట్లాగే కర్ణాటకలో కూడా దీన్ని ఇంట్రడ్యూస్ చేసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ.
హ్మ్.
ఇది వచ్చాక బీసీ సామాజిక వర్గంలో తిరుగుబాటు వచ్చింది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ప్రతి ముస్లిము కూడా బీసీని, ఇప్పుడు పొలిటికల్ సీట్లకు వచ్చేటప్పటికి బీసీ ఏకిన్ని బీసీ బీకి ఇట్లా ఉండదు, బీసీకని ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. ఉండదు. బీసీ అంతే. హ్మ్.
బీసీ ఏరియాలో ముస్లిం పోటీ చేస్తున్నాడు. ఇప్పుడు తెలుగు పార్టీలు కూడా వీళ్ళు ఏం చెప్తారు, మేము బీసీలకి ఇన్ని సీట్లు ఇచ్చామంటారు, అందులో క్రిస్ ముస్లిమ్స్లు కూడా లెక్కేసేస్తున్నారు.
అవును. బీసీ. అవును. అంటే అక్కడ మైనారిటీ కోటాలో వస్తదేమో మళ్ళీ అక్కడ.
అట్లా మైనార్టీ అనే కోట కాకుండా వీళ్ళు బీసీల్లో అంటే రెండిట్లో చూపెడుతున్నారు.
బీసీ. హ్మ్. చూపిస్తారు.
మైనార్టీలకి ఇన్ని ఇచ్చామని చెబుతున్నారు, బీసీలకి ఇన్ని ఇచ్చామని కూడా అందులో ఈ కూడా కలిపేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
దానివల్ల నష్టపోతుంది బీసీలు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ అంశం వేరు.
అవును. అంటే మతపరమైన రిజర్వేషన్‌లు ఎత్తేస్తామంటే, ముస్లిం రిజర్వేషన్ అన్నట్టుగా చూస్తారక్కడ?
ఇది ఎస్సీ
మైనారిటీ అని చూస్తారా? మైనారిటీలో క్రైస్తవులు గూడా రారా? హ్మ్.
లేదు, ఉట్టి ముస్లింలకే రిజర్వేషన్ అనమాట.
హుహు.
అక్కడ ముస్లింలని వాళ్ళ కుల ప్రాతిపదికన తీసుకొచ్చి చేర్చారు.
హుహు. హుహు. హ్మ్.
క్రిస్టియన్స్ కంటే సపరేట్గా ఏం లేదు కదా, క్రిస్టియన్స్ ఆల్రెడీ ఎస్సీలు కన్వర్టెడ్ అయ్యారు, వాళ్ళకి రిజర్వేషన్ దాంట్లో అట్లా క్రిస్టియన్ కానీ అట్లాగేం లేదు.
అవును. అదే ఎక్కువ వాళ్ళే ఉంటారు. అదే నేనంటున్నాను. హ్మ్. హ్మ్.
మత ప్రాతిపదికన అయితే అసలు అలౌడ్ లేదు.
అవును. లేదు.
అందుకని ఏం చేశారు, కుల ప్రాతిపదికన తెచ్చారు.
అంటే మనం చెప్పింది కూడా అదేనేమో గదా! మత రిజర్వేషన్‌లు ఎత్తేస్తామనే కదా! అంతే తప్ప ఓన్లీ కుల పరంగా వచ్చిన రిజర్వేషన్‌లు ఎత్తేస్తామని గాదు గదా!
అవును, అదే అంటుంది, దానికి దీనికి అసలు సంబంధం లేదు, ఈ ఇష్యూకి ఆ ఇష్యూకి సంబంధం లేదు.
హ్మ్. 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 రైట్ మొత్తానికి ముప్పై ఏళ్ల.